Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీరు లైఫ్లో ఎదుగుతుంటే చూడలేక ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఒక నలుగురు గుంపుగా అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానికి హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదండి. ఎవరు వాళ్ళు అనుకుంటున్నారు, అలాగే ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎందుకు వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఏదైతే చేశారో నెగిటివ్ ఎనర్జీస్ అనేది బ్యాక్ ఫైర్ అయిపోయిందంట, రివర్స్ వెళ్ళిపోయింది వాళ్ళకి. వాళ్ళు చేసిందంతా కూడా ఏం చేద్దామని చేశారో ఏమైంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఎనర్జీ రీడింగ్లో చెప్పాను. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అవకాశాలు లేకుండా చెయ్యాలి అనుకుంటున్నారంట. ఎస్, మీ విషయంలో సూపర్. మీ యొక్క సోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ విషయంలో ఎవ్వరికి అవకాశమే ఇవ్వలేదండి. ఒకవేళ అవకాశంగా తీసుకోవాలని చూస్తే వాళ్ళ బెండు తీస్తాను అని చెప్పి చెప్తున్నారు క్లియర్గా. క్రియేషన్ చేయలేరు. మీ లైఫ్లో మీరు ఏదైతే చేయాలో అది ఖచ్చితంగా చేసి తీరుతారు ఈ లైఫ్ టైంలో. ఈ లైఫ్ టైమే మీకు జస్టిస్ అండి. ఓకేనా? దాన్ని ఎవరు కూడా మార్చలేరు. న్యూ బిగినింగ్ లేదండి. పనిని మనిషిని ఆపడానికి న్యూ బిగినింగ్ లేదు, అసలు క్రియేట్ చేయలేరు. ఓకేనా? క్లియర్గా కన్ఫర్మేషన్ అండి. మీకు సైన్స్ కనిపిస్తున్నా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రవర్తిస్తూ దొరికిపోయినా క్లియర్గా మీకు ఏంజల్ మీకు ముందుగానే చెప్తున్న కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? వాళ్ళు ఎవరు కూడా ఏ రకంగా కూడా ఏమీ చేయలేరండి. హార్ట్ బ్రేక్ చేయాలని ట్రై చేస్తున్నారంటే కానీ ఛాన్స్ లేదు. మీరున్న ప్లేస్ నుంచి పంపించలేరండి. హోమ్ పర్సన్ కన్ఫర్మేషన్, నలుగురిలో ఒకరు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. పదికి పది కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఇంకా ఎవరా ముగ్గురు వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. స్ట్రాంగ్గానండి, స్ట్రాంగ్గా మీ మర్యాదను తీసేసే పని ఏదన్నా చెయ్యాలి అనుకుంటున్నారంట. పాస్ట్ పర్సన్ ఒకలండి, కన్ఫర్మేషన్. ఎస్, మీ పరువు తీసే జీవితంలో మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి, స్ట్రాంగ్గా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికి ముందు దేవుడి పర్మిషన్ లేదండి. వెంటనే పదికి పది అనుభవించేస్తారు, అది మీ దాకా కూడా రాదండి. ఓకేనా? ఇంకొకరు బ్రదర్ ఫిగర్, ఇంకొకరు స్పైయింగ్, గూఢచారి, గూఢచారులు అండి. మీ చుట్టూ తిరుగుతూ ఉన్న గూఢచారులు. వీళ్ళు ఫండింగ్ చేస్తుంది, ముగ్గురు ఫండింగ్ చేస్తుంటే, ముగ్గురు డబ్బులు ఇస్తుంటే మిగతా వాళ్ళందరూ మీ చుట్టూ తిరుగుతున్నారు. ఓకేనా? దారులు చూస్తున్నారంటే కానీ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇచ్చిన వాళ్ళు పోగొట్టుకుంటున్నారు, తీసుకున్న వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. కానీ ప్రయోజనం లేదంటే అది వాళ్ళ కర్మ.
ప్రజెంట్ వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. మిమ్మల్ని ఏదో చేయాలని మీ చుట్టూ తిరుగుతూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఎస్, ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. ఒంటి కాలు మీద మీరు లైఫ్లో సెటిల్ అవ్వకుండా చెయ్యాలి అనుకుంటున్నారంట, డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేసి అనేవి రివర్స్ అయిపోయి వాళ్ళ చేతుల్లో డబ్బులు వెళ్ళిపోతున్నాయండి. అండ్ అలాగే మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో లేడీస్, అలాగే పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయి అనారోగ్య పాలయ్యారండి. Confirmation, justice served. క్లియర్గా ఏంజల్ చెప్పేశారు, మీకు నేను జస్టిస్ చేశాను, మీ విషయంలో ఆ రోజు అలా ఇబ్బంది పెట్టినందుకు ఈ రోజు వీళ్ళకి గతి పట్టించాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు ఎదుగుదాం అనుకున్నందుకు ప్రస్తుతం వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు, ఎందుకంటే నేను మీకు జస్టిస్ చేశాను అని చెప్పి మీ దేవుడు చెప్తున్నారండి. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఎవరినైతే కొలిచారో, ఎవరినైతే అడిగారో, ఎవరినైతే సాయం అడిగారో, ఎవరినైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టు పెడుతున్న వాళ్ళని శిక్షించమని అడిగారో వాళ్ళు కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి క్లియర్గా. ఓకేనా? ఫోర్ ట్వంటీ వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో డబ్బులు రాకుండా చేయమని చెప్పారంట, వాళ్ళకి రివర్స్ అయిపోయి వాళ్ళ హాస్పిటల్ పాలయ్యారండి. Yes, true. వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. మీరు మీ విషయంలో ఇన్వాల్వ్ అయిన ప్రతిసారి వాళ్ళు డబ్బులే పోగొట్టుకుంటున్నారు. మీకు ఏది లేకూడదు అనుకుంటున్నారో, వాళ్ళు ఏది సంపాదించుకోవాలనుకుంటున్నారో అది జరగట్లేదు. అక్కడ ఉన్నది పోగొట్టుకుంటున్నారు. అది వాళ్ళ కర్మ అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు వెళ్తున్న దారిలో ఎవరు ఆపలేరండి. మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారో అంతా సంపాదిస్తారు. వీళ్ళ పాస్ట్ లైఫ్ కర్మ అయిపోయింది. ఇంతకు ముందు వరకే వాళ్ళకి టైం, ఆ టైంలో ఈ టైం వరకే మిమ్మల్ని బాధ పెట్టాలి. ఈ టైం దాటితే మేము మీ జోలికి ఎవ్వరు రాలేరు, కనీసం మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. ఆ ఫేజ్ కంప్లీట్ అయిపోయిందండి. Sad time, past time complete అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మీరున్న ఫేస్లో మిమ్మల్ని ఎవరు టచ్ చేయలేరండి. ఓకేనా? ఇది డివైన్ డిసిజన్ అండి. పాస్ట్ లైఫ్ కర్మ అయిపోయింది. తెలిసి తెలియని కర్మ, గత జన్మలో కర్మ అయిపోయిందండి. అండ్ ఇప్పుడు ఈ టైం అనేది మీది. ఇప్పుడు మీ జోలికి వచ్చిన వాళ్ళు కర్మ అనుభవిస్తారు. ఓకేనా? చాలా జాలీగా మీరు చేస్తున్న పనిని చేసుకుంటూ వెళ్ళండి. లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే ఎవరికీ లేదండి. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. మీ వాళ్ళకే అర్థమవుతుంది ఆ విషయం. ఇది ఎన్నో రోజులు నడవదండి. మీరు ఖచ్చితంగా భూమి మీద ఉండి తీరుతారు, చేయాల్సిన పని చేసి తీరుతారు. మీ దారికి ఎవ్వరూ అడ్డు లేరండి. మీ యొక్క పుట్టుకకు ఒక కారణం ఉంది, అది మీరు చేసేదాకా వీళ్ళెవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి చూస్తూ ఉండడం తప్ప మొదలైతే ఎవరికీ లేదండి. మీ జీవితాన్ని, మీ ఇంట్లో వాళ్ళని, ఓకేనా, తల్లిని పిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి, జీవితాన్ని తలకిందులు చేయడానికి, మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. అన్నిటిలో బ్యాలెన్స్ అయిపోతారండి. పాస్ట్ పర్సన్కి అసలు దారి కూడా లేదు. ఓకేనా? గుడ్ న్యూస్ రాకుండా చేయాలి అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తారంటే అవకాశాలు లేదని, పరువు తీయడానికి గొడవలో ఏదైనా చేద్దామని ట్రై చేస్తున్నారంటే దారి లేదండి. వారి యొక్క కుట్రకి ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అండి. వారి ఎనర్జీ ఎలా ఉంది అండ్ ప్రజెంట్ ఏం ఏం ఆలోచిస్తున్నారో దాని యొక్క ఫ్యూచర్ ఏముంటుంది. ఓకేనా? క్లియర్గా కన్ఫర్మేషన్ అండి. డబ్బులు ఇచ్చి మీ లైఫ్లో ఇబ్బంది పెట్టాలి అనుకున్నది పర్సనల్ పర్సనల్గా మిస్ అయింది. హోమ్ పర్సన్ అండి, డబ్బుల విషయంలో వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు వెన్నుపోటు వేయలేరు. కన్ఫర్మేషన్. ఎస్, మీకు డబ్బులు రాకుండా చేయాలని వాళ్ళు చేసింది ఏది పనిచేయదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చాలా వర్క్ చేస్తున్నారంట, టూ మచ్ వర్క్ చేస్తున్నారు, అస్సలు రెస్టే తీసుకోవట్లేదు, వర్క్ చేస్తూనే ఉన్నారు. వేరే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోండి. అదే ఆ విధంగా ఎక్కువ వర్క్ చేస్తూ లైఫ్లో ఎక్కువ డేస్ మనం కంటిన్యూ చేయలేము, ఓకేనా? సో స్ట్రెస్ అవ్వద్దు, వేరే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోండి, సపోర్ట్ తీసుకోండి, ఓవర్ బర్డెన్ అవ్వద్దు అని చెప్పి చెప్తున్నారండి మీ ఏంజిల్స్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు ఐదర్ ఖర్చు పెడితే ఒకేసారి ఒకే దగ్గర ఖర్చు పెడుతున్నారు, లేదు అంటే అసలు ఖర్చు పెట్టట్లేదు డబ్బులు, ఎక్కడైతే అవసరమో అక్కడ ఖర్చు పెట్టట్లేదు అని చెప్పి చెప్తున్నారండి. అలాగే చాలా జాగ్రత్తగా ఉంటున్నారు డబ్బుల విషయంలో, ఆలోచించి ఖర్చు పెడుతున్నారు, మంచిదే అని చెప్తున్నారండి. అండ్ అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో మంచి మంచి బిజినెస్ ఐడియాస్ చేస్తారంట, మంచి మంచి ఐడియాస్ వస్తాయంట మీకు, దానివల్ల మీకు మంచి ఫర్చ్యూన్ అనేది జనరేట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు ఆలోచిస్తున్న విధానంలో చేయాలనుకున్న పని విషయంలో చాలా తక్కువ టైంలోనే మీరు అనుకుంది చేయగలుగుతారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.